Beautiful semi tussar saree. Price కూడా బాగుంటుంది, శారీ కూడా బాగుంటుంది, చూడటానికి ఎలిగెంట్గా ఉంటుంది. చూడండి, సచ్ అ ప్రెటీ షేడ్ కదా. క్రీమ్ షేడ్కి మీరు ఏమన్నా ఇది బ్లాక్ అనుకుంటున్నారేమో, ఇది బ్లాకే కానీ this is elephant black. అంటే almost it's like dark green, పాచి గ్రీన్ ఉంటుంది చూడండి. ఎలిఫెంట్ బ్లాక్ అలాగే ఉంటుంది, పాచి గ్రీన్ లాగా. So it is this is like that. చాలా బాగుంది కదా. ఓవరాల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. This is all semi tussar and this is a print. చిన్న షైనింగ్ కూడా ఉంది చూడండి, శారీ మొత్తం ఇచ్చారు, అది జరీ షైనింగ్ కూడా ఉంది. సో చాలా ప్రెటీ ఉందండి. Saree is costing you just two thousand five hundred rupees. చాలా బాగుంది కదా, ప్రైస్ కూడా బాగుంది. మరి నేను శారీ చూపించాను, I'm showing you the pallu. ఇదిగోండి, this is the pallu. ఓవరాల్గా డిజైన్ వచ్చింది, floral design. And where is the blouse? I show you. అంటే ఈ శారీ కూడా బ్లౌజ్ ఉంది, కానీ మేము శారీ కట్టాం కదా, బ్లౌజ్ లోపలికి వెళ్ళిపోయింది. So I wanted to show you blouse with other saree. ఇదిగోండి, ఇలా వస్తుంది బ్లౌజ్. సో మీకు మెటీరియల్ కూడా ఆల్మోస్ట్ వన్ మీటర్ ఉందండి బ్లౌజ్ మెటీరియల్. పెద్దవాళ్ళు కూడా చక్కగా కుట్టించుకోవచ్చు, ఆఫీస్ వేర్ కూడా చాలా ప్రెటీగా ఉంటుంది. This is the saree. ప్రతి శారీ కూడా మా దగ్గర ఇవి ఫైవ్ sarees వచ్చాయండి. ఫైవ్ sarees తీసుకొచ్చాము. But every saree is backdrop cream కలరే వచ్చింది. ఫ్లోరల్ మీకు డిజైన్ మాత్రమే మారుతుంది. ఆల్ క్రీమ్ పైన ఈ ఫ్లోరల్ డిజైన్ మాత్రం మారుతుంది. కాంబినేషన్స్ అంటే కలర్ కాంబినేషన్స్ మారుతున్నాయి, కానీ చాలా చక్కగా ఉందండి. మంచి friendly sarees and friendly price ట్యాగ్తో వచ్చాయి కాబట్టి చాలా చక్కగా ఉంది. మీరు బుక్ చేయాలంటే మాత్రం seven double nine double three double nine five double four Moksha Couture call చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. sarees ఏమండోయ్, బుకింగ్ చేసాం మేము, చీర మాదే అంటే మాత్రం కుదరదండోయ్. అన్నీ మినిమం తీసుకొచ్చాం కాబట్టి మ్యాక్సిమం క్వాంటిటీలో తేలేదు. ఒక్కొక్క డిజైన్ మినిమంగా ఫైవ్ సిక్స్ ఎయిట్ అలాగే కౌంట్ తీసుకొచ్చాం కాబట్టి తొందరగా సేల్ అయిపోతాయి, ఎందుకంటే ప్రైస్ కూడా ఫ్రెండ్లీగా ఉంది కదా. సో బుక్ చేసాం మాకు ఉంచలేదు అని మాత్రం అనకండి ప్లీజ్. సో చూడండి, లుక్ ఎట్ the sorry, బాగుంది కదా. This is the floral. I show you the other design. So this is the other design. ఇదిగోండి, అంటే ఇందాక మనకి కనిపించిన చీరలో చిన్నగా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది మాత్రం టోటల్గా బ్లాక్ షేడ్ వచ్చింది. ఇది బ్లాక్ కాదు, నిజంగా నేను నేను చూస్తుంటే నాకు అర్థమవుతుంది. This is elephant black. Elephant black అంటారు కదా అదే. And every blouse is black, అదే I mean elephant black. అన్ని చీరల్లో బ్లౌజ్ మీకు ఇలాగే ఇచ్చారు. దాని మీద చిన్న జారీ బూటా కూడా వచ్చింది బ్లౌజ్ పైన. మీకు కనిపిస్తుంది కదండి, క్లోజప్లో చూపించమ్మాయి. అదిగో So this is the saree. నిజంగా బాగున్నాయండి sarees. ప్రైస్ కూడా బాగుంది కాబట్టి it's just for two thousand five hundred rupees. Semi tussar, ఇది కంప్లీట్ టస్సర్ కాదు, this is semi tussar కాబట్టి we can definitely wear it for, అంటే టెంపుల్కి వెళ్ళినా, పూజలకి వెళ్ళినా, ఇంట్లో కూడా వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. మెటీరియల్ నేను టచ్ చేసి చూస్తున్నాను కదా, చాలా చక్కగా ఉంది. And here is the other design. ఈ శారీ వచ్చేసరికి మీకు ఓవరాల్ వచ్చింది చూడండి, అంటే there is a difference in the saree. ఇందాక నుంచి ఇదిగో మీరు చూస్తున్నారు కదా, హాఫ్ ఇలా వచ్చి హాఫ్ నుంచి బార్డర్ వచ్చింది. But this saree is complete ఓవరాల్గా ఫ్లోరల్ వచ్చింది, టోటల్ ఫ్లోరల్. ఇదిగోండి, isn't it cute? చాలా బాగుంది కదండి. ఇదిగో this is the pallu. మీకు పళ్ళులో ఏం డిఫరెన్స్ లేదు, నేను ఇప్పుడే ఓపెన్ చేసి చూస్తున్నానండి, మీతోనే మీతోనే చూస్తూ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బాగుంది కదా చీర, టోటల్ ఓవరాల్ వచ్చింది. This is the saree and here is the blouse. చాలా బాగుందండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఈ శారీ నాకు నిజంగా భలే నచ్చిందండి. కంప్లీట్ ఫ్లోరల్ ఇష్టం లేని వాళ్ళు, టోటల్గా ఫ్లోరల్ వద్దనుకున్న వాళ్ళేమో ఇలాంటి sarees తీసుకోవచ్చు. ఇలా హాఫ్ హాఫ్ వచ్చి కింద హాఫ్ నుంచి బార్డర్ వచ్చింది, అలా తీసుకోవచ్చు. లేదు నాకు ఫ్లోరల్ చాలా ఇష్టం అనుకున్న వాళ్ళు ఇలాంటి శారీ కూడా ఆప్ట్ చేయొచ్చు. రియలీ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి కదండి. క్రీమ్ పైన there is a baby pink, sky blue, ఆ కాంబినేషన్స్ కూడా చాలా చక్కగా ఇచ్చాడు ఫ్లవర్స్. అంటే కొన్ని ఫ్లవర్స్ చూస్తే అబ్బా ఏంటి ఇంత గాడిగా ఉన్నాయి అనిపిస్తుంది, but this is not like that. చాలా బాగుంది. అండ్ కోర్ ఇచ్చాడు చూడండి, చిన్న border, that gives an elegant look to the saree. చాలా చక్కగా ఉంది. Shall I show you the other design? And this is the other saree. ఇది చూడండి, ఇది మళ్ళీ డిఫరెంట్గా ఉందండోయ్. ఇది చూసారా, శారీ అంతా ఇలా కొంచెం ప్లెయిన్గా ఉండి బుటా వచ్చిందా, but look at this saree. ఇది శారీ అంతా ఫ్లోరల్ ఉంది, కాకపోతే సెల్ఫ్ సెల్ఫ్లో ఉంది, కింద మాత్రమే కొంచెం కలర్ కాంబినేషన్స్ మార్చారు. ఇది కూడా ఒక వెరైటీలో ఉంది చూడండి, బాలే ఉంది కదా. You would like to see the pallu. Blouse ఇంకా బాగుందండోయ్, ఇది చూడండి, this is the blouse. భలే ఉంది కదా చీర, చాలా బాగుంది.
And here is the pallu. ఇదిగో పళ్ళు కూడా డిఫరెంట్గా ఇచ్చారండి. కింద పళ్ళు ఉంది, పైన ఫ్లోరల్ పై నుంచి స్టార్ట్ అయింది పళ్ళు తర్వాత. అండ్ బార్డర్ అంతా కూడా ఫ్లోరల్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా సెల్ఫ్ ఫ్లోరల్ ఉంది. మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. మీకు కావాలంటే మాకు కాల్ చేయండి, వీడియో కాల్లో కూడా మేము మళ్ళీ చూపిస్తాం మీకు. శారీ అంతా కూడా సెల్ఫ్ ఫ్లోరల్ ఉంది, కింద మాత్రం కలర్ వేరియేషన్ ఇచ్చారు. ఫ్లోరలే కానీ colour variation. And this is the blouse. చాలా బాగున్నాయండి చీరలు. This is just for two thousand five hundred రూపీస్కి సెమీ టస్సర్ శారీ చాలా బాగుంది. Seven double nine double three double nine five double four is our number. Kindly call us to Moksha Couture. మీకు వీడియో కాల్లో కూడా చూపించమంటే చూపిస్తాము. మెటీరియల్ మాత్రం గ్యారంటీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది. You can definitely opt this sarees.